హలో అండి, హాయ్, REHUs Creationsకి welcome. ఈరోజు వీడియో వచ్చి జిగురు అట్టలు అండి. ఈ జిగురు అట్టలు ఎల్లో స్టిక్స్, బ్లూ స్టిక్స్ అని అంటారు. వీటి వల్ల ఉపయోగం ఏంటంటే, కెమికల్ రైతులైతేనక మనకి దోమకు మందు కొట్టుకుంటారు. కొట్టిన రెండు రోజులు బాగానే ఉంటుంది, తర్వాత మళ్ళా దోమ వచ్చేస్తుంది. ఇది వచ్చి మన ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో జిగురు అట్టలు. ఇవి వచ్చి ఇరవై ఐదు ఉంటాయి. ఇరవై ఐదు వచ్చి నూట అరవై రూపాయలు. మనం ఒక ఎకరా భూమికి ఈ ఇరవై ఐదు పెట్టుకోవచ్చు. నేను బాగా దోమ అరికట్టాలనే ఉద్దేశంతో నా ఇరవై సెంట్ల భూమికి ఇది పెట్టుకుంటున్నాను. ఇది ఎలా పెట్టాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఫస్ట్ వీటికి కావాల్సింది కట్టెలు. ఇట్లా కట్టెలు ఉంటాయి కదా, ఇవి రెడీ చేసుకోవాలా. తర్వాత ఇవి ఇది కట్టడానికి దారాలు దారాలు తీసుకోవాలా. ఇది ఎట్లా కట్ట అనేది ఇప్పుడు చూపిస్తాను, చూడండి. ఇదంతా జిగురు ఉంటుందా, చాలా జిగురు ఉంటుంది. బ్లేడ్ తీసుకొని కట్ చేస్తాను. ఇవి ప్రకృతి వ్యవసాయంలో రాజీ లేని సూత్రాలు అంటారు. అంటే వీటికి రాజీ పడకుండా మనం చేయాల.
రాజీ అంటే
రాజీ అంటే ఇంకా ఖచ్చితంగా చేయాల్సిన పద్ధతులు అని.
అతుక్కుంటున్నాయేమో.
అతుక్కుంటుంది బంగ గమ్ము కదా, ఇది గమ్ము కదా ఉంది కదా, చాలా టైట్ ఉంటాయి.
నీ చేయి మళ్ళీ ఎట్లా చేసుకోవాలా? నీ చేయి మళ్ళీ
చేయి ఇంకా జిగురు ఉంటుంది, దీన్ని ముట్టుకునే కాదు. మళ్ళీ
మళ్ళీ కడుక్కోవాలా?
కడుక్కోవాలంటే సర్ఫ్తో కడుక్కోవాల్సిందే కదా. పెట్టుకోవాలి. చాలా జిగురు ఉంటుంది, దోమ వెంటనే అతుక్కుంటుంది. దీనికి డోట్లు అడగద్దు కదా. ఇప్పుడు చెట్టు మంది చిన్న చెట్టే కాబట్టి కొంచెం కింది భాగంగానే కట్టుకుందాం, మళ్ళీ జరుపుకుంటూ ఉండొచ్చు.
అంటే కట్ చేసుకొని జరుపుకోవాలా?
లేదు, దీన్ని లూజ్గా కట్టుకుంటాం, జరుపుకుంటాం.
కమ్మంతా అవుతుంది. ఇప్పుడు జిగురట్టల్ని మనం తోటలో పెడదాము. చూడండి, అది కూడా ఎంత జిగురు జిగురు ఉంటుంది, దోమలన్నీ దీనికి అతుక్కుంటాయి. తోటలో మనం ఈ జిగురట్టలు పెట్టేకపోతున్నాము. ఇది దోమ నివారణ కోసము. చూద్దాం రండి.
ఎల్లో
ఉండు, ఎన్ని ఉన్నాయి?
ఒక్కొక్క అయ్యాక మూడు పెడతావు కదా.
ఇరవై ఐదు ఉన్నాయి.
మూడు మూడు మూడు.
పైన పట్టుకోనేనా?
స్టిక్స్ ఎందుకమ్మా?
ఏంటివే అట్టలు? చిగురట్టలు పెట్టడానికి కట్టెలు కొట్టుకుంటా అంటే పెద్ద ముళ్ళు గుచ్చుకుంది. అలవాటు లేని పనులు చేస్తా అంటే అదో రకంగా ఉంది. మళ్ళీ ఆ జిగురట్టలు పెడితే బూ అన్నం తినలేమనేసి ముందుగానే ప్లేట్లు మర్చిపోయి వచ్చినామా, అందుకు అరిటాకు కోసుకొని అన్నం పప్పు పెరుగు తినేసినాం. మా మా కొడుకు నేను ఇద్దరం తినేసినాం. వాడు తిన్నాక నేను తిన్నా. ఈరోజు మనం వచ్చి తోటకి జిగురట్టలు పెట్టినామండి. దీనివల్ల దోమ నివారణ అనేది జరుగుతుంది. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.